IBPS నుంచి, Institute of Banking Personnel Selection నుంచి 5208 ఉద్యోగాలకు సంబంధించి, 5208 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఎప్పుడున్నాయి, తర్వాత ఏజ్ ఎంత ఉండాలి, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి బ్యాంక్స్ ఎన్ని, వేకెన్సీస్ ఇండివిజువల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి క్యాస్ట్ వైజ్గా, అట్లనే అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ అవి, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో నేను క్లియర్గా మాట్లాడతా. మీరైతే ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో, 5208 ఉద్యోగాలకు సంబంధించిన వీడియో. ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి గమనిస్తే ఆన్లైన్ రిజిస్ట్రేషను, అట్లనే ఎడిట్ చేసుకోవడానికి కానీ మాడిఫికేషన్ చేసుకోవడానికి కానీ అప్లికేషన్ చేసుకోవడానికి 1/7/2025 నుంచి 21/7/2025 వరకు అప్లై చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి. తర్వాత దీనికి సంబంధించిన పేమెంట్ అప్లికేషన్ ఫీజు ఎప్పటి వరకు చెల్లించాలంటే 1/7/2025 నుంచి 21/7/2025 వరకు చెల్లించాలి. ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఏమో ఆగస్ట్ 2025లో ఉంటుంది. కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆగస్ట్ 2025లో ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ప్రిలిమినరీకి సంబంధించి ఆగస్ట్లో ఉంటుంది. ఈ ప్రిలిమినరీకి సంబంధించిన రిజల్టు సెప్టెంబర్లో ఉంటుంది. తర్వాత మెయిన్స్కి సంబంధించి కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి సెప్టెంబర్ లేదా అక్టోబర్ 2025లో ఉంటుంది. తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్ అక్టోబర్లో ఉంటుంది. మెయిన్స్ రిజల్ట్ నవంబర్లో ఉంటుంది. ఇక పర్సనాలిటీ టెస్ట్కి సంబంధించి నవంబర్ డిసెంబర్లో ఉంటుంది. ఏజ్ను గమనిస్తే 1/7/2025 వరకు 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ ఎస్టీలకైతేనేమో 5 సంవత్సరాలు, నాన్ క్రిమి లేయర్కి సంబంధించిన బీసీలకైతే 3 ఏళ్ళు, బెంచ్ మార్క్ డిజబిలిటీస్కి సంబంధించి 10 ఇయర్స్ ఉంది. ఆ తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళకి మాత్రం 5 ఇయర్స్ ఉంది. ఈ నోటిఫికేషన్ ప్రకారం పార్టిసిపేట్ చేస్తున్నటువంటి బ్యాంక్స్ వివరాలు: Bank of Baroda, Canara Bank, Indian Overseas Bank, UCO Bank, Bank of India, Central Bank of India, Punjab National Bank, Union Bank of India, Bank of Maharashtra, Indian Bank, Punjab and Sind Bank ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. అట్లనే వీళ్ళకి సంబంధించిన స్కేల్ ఆఫ్ పే చూస్తే 48,480 నుంచి 85,920 వరకు వీళ్ళకు పే స్కేల్ ఉంటుంది. ప్రతి సంవత్సరం 2,000 రూపాయలు పెరుగుతుంది 7 ఏళ్ళ వరకు. అట్లనే 7 ఏళ్ళ తర్వాత 2,340 రూపాయలు 2 ఏళ్ళు పెరుగుతుంది. 2,680 రూపాయలు 7 ఏళ్ళు పెరుగుతుంది. లాస్ట్కు 85,920 ఉంటుంది.
దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ గమనిస్తే, 21/7/2025 వరకు డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి వేకెన్సీ చూస్తే, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 150 ఎస్సీకి ఉన్నాయి, 75 ఎస్టీకి ఉన్నాయి, ఓబీసీ 270, ఈడబ్ల్యూఎస్ 100, అన్రిజర్వ్లో 405, టోటల్గా 1000 పోస్టులు ఉన్నాయి. బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 700 ఉన్నాయి, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 1000 ఉన్నాయి, కెనరా బ్యాంక్లో 1000 ఉన్నాయి, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 500 ఉన్నాయి. ఇండియన్ బ్యాంక్లో not reported, report చేయలేదు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ 450, పంజాబ్ నేషనల్ బ్యాంక్ 200, పంజాబ్ అండ్ సింధ్ 350. టోటల్గా 5208 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇందులో ఆన్లైన్లో స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఏమని గమనిస్తే, photo, signature, left thumb impression, hand written declaration. ఈ హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ ఏందనేది నేను చెప్తా. అట్లనే ఎస్ఎస్సికి సంబంధించిన సర్టిఫికేటు ఇవి. హ్యాండ్ రిటన్గా రాయాల్సిన డిక్లరేషన్ ఏంటంటే, ఐ, ఇక్కడ మీ నేమ్ రాయాలి, hereby declare that all the information submitted by me in the application form is correct, true and valid. I will present the supporting documents as and when required అని ఇది రాసి దాన్ని కూడా అప్లోడ్ చేయాలి. ఇది దీనికి సంబంధించి ఐబీపీఎస్కు సంబంధించిన నోటిఫికేషన్. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అప్లోడ్ చేస్తాను. Thank you.